ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు SC వర్గీకరణకి ఆమోదిస్తూ కేబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎన్నో దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న ఈ SC వర్గీకరణ అనే దాని మీద ప్రభుత్వం ఒక కమిషన్ వేయడం జరిగింది. ఆ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా ఎస్సీల్ని మూడు వర్గాలుగా విభజించడం జరుగుతుంది. ఒకటి మాదిగలు, రెండు రెల్లి, మూడు మాల. ఈ మూడు వర్గాలుగా విభజించి దానికి అనుగుణంగా వాళ్ళకి రిజర్వేషన్ కల్పించడం జరుగుతుంది. దీనికి కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. దీన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టి అసెంబ్లీలో అనుమతి తీసుకొని అక్కడి నుంచి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. కాకపోతే ఈ SC వర్గీకరణని మాల వర్గం వారు చాలా తీవ్రంగా వ్యతిరేకించడం జరుగుతుంది. కాబట్టి ముందు ముందు భవిష్యత్తులో ఏం జరుగుతుందో చూద్దాం.